ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మన సాయి చాలా ముఖ్యమైన ఒక సందేశంతో మన ముందుకు వచ్చారండి. అంతేకాదండి, షిరిడి నుండి కూడా మనకి దర్శనం అనేది ఇవ్వబోతున్నారండి. షిరిడి నుండి బాబాగారు దర్శించుకోవడం అంటే ఎంతో అదృష్టం ఉన్న వాళ్ళు మాత్రమే దర్శించుకోగలరండి. అంతేకాదండి, షిరిడీలో ఉన్న బాబాని దర్శించుకోవడం వల్ల మనకి ఎంత పుణ్యం అనేది కలుగుతుందో ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. షిరిడి వెళ్ళాలి అన్న ప్రతి ఒక్కరి కోరిక ఎంతలా ఉంటుందండి. అలాంటిది మన దగ్గరికే ఆ షిరిడి దర్శనం కోసం బాబానే షిరిడి నుండి మన దగ్గరికి వస్తున్నారు అంటే దర్శించుకోవడానికి మనం ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా షిరిడిలో ఉన్న మన బాబానైతే మనం దర్శించుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోలేదో వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మన సాయి ఈరోజు మన షిరిడి సాయినాథుడు మనకి ఒక మంచి సందేశం అనేది ఒక కథ రూపంలో అయితే అందించబోతున్నారండి. ఇప్పుడు మనం ఆ కథ ఏంటో తెలుసుకుందామండి. కథ తర్వాత మాత్రం మన షిరిడిలోని బాబా గారి దర్శించడం అనేది చేసుకుందామండి. బాబా గారిని మనస్ఫూర్తిగా షిరిడిలో ఉన్నాయని మనస్ఫూర్తిగా దర్శించుకుందాం. షిరిడిలోని ఉన్న బాబా గారిని చూస్తూ మనసులో ఉన్న మీ కోరిక ఏదైతే ఉందో అదొక్కసారి బాబాకి చెప్పుకోండి. తప్పకుండా షిరిడిలో ఉన్న షిరిడి సాయినాథుడికి తప్పకుండా చేరుతుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి. మన సాయి సందేశం ఒక కథ రూపంలో అయితే మనం విందామని అనుకున్నాం కదండి. ఇప్పుడు ఆ కథ ఏంటో తెలుసుకుందామండి.
ఒక ఊరిలో సాధారణ కుటుంబం అండి. ఆ కుటుంబం ఆ ఊర్లో అయితే ఒక చిన్న టిఫిన్ కొట్టు అయితే రన్ చేసుకుంటుందండి. వాళ్ళకైతే ఒక బాబు, ఒక పాప అండి. వాళ్ళకి అత్తయ్య గారు, మామయ్య గారు లేరు. ఎందుకంటే వీళ్ళకి పెళ్ళయిన మూడో సంవత్సరంకే వాళ్ళు ఇద్దరు కూడా చనిపోవడం జరిగిందండి. పాపం వాళ్ళు వాళ్ళ అత్తయ్య గారు, మామయ్య గారు చనిపోయిన తర్వాత వీళ్ళు బాగా పేద కుటుంబం కింద అయిపోయిందండి. ఎందుకంటే తిన్న భ తన భర్తకి మాత్రం బాధ్యత అనేది ఏమాత్రం కూడా లేదండి. వాళ్ళ అత్తగారు, మామయ్య గారు ఉండేటప్పుడు పాపం వాళ్ళకి వచ్చే పెన్షన్ డబ్బులు, వాళ్ళు ఏదో ఒక పని చెయ్యడం, అలా ఇల్లు గడిసిపోయేదండి. వాళ్ళు ఎప్పుడైతే చనిపోయారో పాపం అప్పటి నుంచే వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. పిల్లల్ని ఇద్దరిని చదివించుకోవడం, ఇల్లు గడవడం, ఇంటికి రెంట్ కట్టడం, కరెంటు బిల్లు కట్టడం, ఇంట్లోకి సరుకులు వేయించుకోవడం, ఇంకా ప్రతిదీ ప్రతిదీ అంటే ప్రతిదీ కూడా వీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతూ వస్తుందండి. తన భర్తకి ఎంతలా ఎన్నిసార్లు చెప్పినా తన భర్త మాత్రం ఏమాత్రం కూడా మారలేదండి. ఈమె ఎన్నోసార్లు చెప్పాలని చూసింది. ఏంటంటే మన మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరు ఇలా ఉంటే కనుక వాళ్ళ జీవితం ఏమైపోతుంది, వాళ్ళకి చదివించాలి కదా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చెయ్యాలి, మీరు ఎలా ఉంటే నేను ఒక్కదాన్ని నా వల్ల కాదు అని ఎన్నోసార్లు ప్రయత్నిస్తే తన భర్త మాత్రం ఏంటి మనం సాధించేది, మన బతుకులంతా ఇలాగే ఉంటుంది, మనకి ఏ దేవుడు కూడా వచ్చి సహాయం చెయ్యడు, మనకి ఏ దేవుడైనా వచ్చి వరాలు కురిపిస్తాడా చెప్పు, వెళ్ళి ఆ దేవుణ్ణి మొక్కుతాను అని ఈ విధంగా ఎటకారంగా మాట్లాడుతూ ఉండేవాడు. మన జీవితం అంతా ఇంకెలాగే ఉండిపోతుంది, మన జీవితంలో మార్పు రాదు అని, ఇంక నేను తాగి ఇంకెలాగే ఉంటాను, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని ఇలా మాటకి మాట ఇలాగా ఉన్నది ఉన్నట్టుగా అనేస్తూ తప్పించుకునేవాడు. ఇది చూసిన ఆమె చాలా బాధపడుతూ ఉంటుంది. తన కొడుకు కూడా ఈ మాటలన్నీ కూడా వింటాడు. అప్పుడు విని తన కొడుకు ఆమె దగ్గరకు వచ్చి ఈ విధంగా అంటాడు, అమ్మా బాధపడకు, ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుందమ్మా. ఆ టాలెంట్ ఒక్కసారి ఏంటో గుర్తు తెచ్చుకుంటే ఆ టాలెంట్ బట్టి మనం అందరిలాగా ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అని తన కొడుకు అంటాడు. ఆమె పాపం వీడికి చిన్నపిల్లోడు కదా, నేనేదో బాధపడుతున్నానని వీడేదో నాకు చెప్తున్నాడు అంతే అని చెప్పి తన కొడుకు చెప్పిన మాటలు ఏదైతే ఉందో అవి నిర్లక్ష్యంతో వదిలేసింది.
అలాగా రెండు మూడు సార్లు పాపం తన కొడుకు చెప్పాడు. అయినా సరే ఆమె వినలేదు. ఒకరోజు అనుకోకుండా భార్యాభర్తలు ఇద్దరూ కూడా హోటలు కట్టేసి ఊరు వెళ్ళాలని చెప్పి ఊరైతే వెళ్ళారు. అప్పుడు ఒక పెద్ద ఉన్నంత స్థాయి అంటే చాలా పెద్ద కుటుంబం అండి. అలాగే చాలా ఆస్తి అనేది వాళ్ళకి ఉంటుందన్నమాట. వాళ్ళైతే ఆ ఊరికి వచ్చారు. ఆ ఊర్లోని టిఫిన్ కొట్లన్నీ కూడా మూసేస్తున్నాయండి. ఈ టిఫిన్ కొట్టు దగ్గరికి అయితే వచ్చి ఈ విధంగా అంటాడు, మాకు ఏం చేస్తారో తెలీదు, మాకు ఇప్పుడు టేస్టీగా మంచి ఫుడ్ అనేది అరేంజ్ చేస్తే కనుక మీరు ఎంత డబ్బు అడిగితే మేము అంత డబ్బు ఇస్తాము అని అంటాడు. అంటాడు. అప్పుడు ఈ అబ్బాయి అంటాడు, అయ్యో లేదండి, మా అమ్మ మా నాన్న బయటికి ఫంక్షన్ అని చెప్పి వెళ్ళారు, మాకు ఇవి వండడం అది మాకు రాదండి అని వాళ్ళ అక్క అయితే చెప్తుందండి. వాళ్ళ అక్క చెప్పేటప్పుడు ఇతను తన తమ్ముడు పిలిచి పక్కకి వెంటనే వాళ్ళ అక్కని పిలిచి ఈ విధంగా అంటాడు, అక్క వంట చేస్తే వాళ్ళు ఎంత అడిగితే అంత ఇస్తామని చెప్తున్నారు కదా, డబ్బులు లేక అమ్మ ఎంతగానో ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇప్పుడు ఈ డబ్బులు వస్తే కనుక అమ్మకి ఎంతో సహాయపడిన వాళ్ళం అవుతాము కదా అని అంట అంటాడు. అప్పుడు వాళ్ళ అక్క అంటుంది, మనం వంట ఎలా చేస్తాంరా, మనకి వంట చేయడం రాదు కదా అని అంటుంది. అప్పుడు వాళ్ళ తమ్ముడు, అక్క అమ్మ వంట చేసేటప్పుడు ఎలా ఏంటో నేను చూసేవాడిని, నేను చూసిన ప్రతీది కూడా నేను గుర్తు పెట్టుకుంటాను కదా, అమ్మ చేసినట్టుగానే నేను కూడా ట్రై చేస్తాను, నువ్వు నాకు అన్నీ కోసి ఇవ్వు, నేనే వండుతాను అని అంటాడు. సరేలేరా నీ ఇష్టం అని అంటుంది. అప్పుడు వాళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళ దగ్గరికి అంటారు, మాకు కాస్త టైం ఇవ్వండి, ఈలోపు మీరు ప్రశాంతంగా కూర్చోండి, మాకు కాస్త టైం ఇస్తే ఈలోపు మేము వంటలు రెడీ చేస్తాము అని అంటారు. సరే బాబు అని అంటారు. వెంటనే వీళ్ళిద్దరూ కూడా వంటలు చేయడం అనేది మొదలుపెట్టారు. అక్క అయితే అన్నీ కూడా కోసి ఇవ్వడం ఇస్తూ ఉండగా తమ్ముడు అవి చకచక చకచక అని వంటలన్నీ కూడా మంచి గుమగుమల ఆడే వాసనతో వంటలన్నీ కూడా రెడీ చేశాడండి. ఈ వంటలన్నీ కూడా వాళ్ళకి వడ్డించారు. ఆ వంటలు వాళ్ళు తిన్న తర్వాత ఎంత ఆనందంగా పడ్డారంటే వాళ్ళు మామూలుగా లేదండి. ఎందుకంటే మంచి మంచి టేస్ట్ ఏంటది, పెద్ద పెద్ద హోటల్లో రెస్టారెంట్లో లేని టేస్టు ఈ అబ్బాయి చేసిన వంటల్లో అయితే వాళ్ళు ఆ టేస్ట్ అనేది చూసారండి. దానికి ఎంత డబ్బులు ఇచ్చినా సరే చాలా తక్కువ అని అనుకున్నారు. అంతేకాదు, ఎంత మంచి టాలెంట్ ఉంది, ఇంత టేస్ట్గా వండుతున్నావు, అలాంటిది ఎంత మంచిగా ఉండే నువ్వు ఇలా ఈ పల్లెటూరులో ఉండిపోవడమా, ఇంత చిన్న హోటల్ మీది, నువ్వు గనక సిటీలో ఉండి హోటల్ రెస్టారెంట్ లాంటిది కనుక పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని అంటాడు అతను. అన్నాక అక్కడి నుంచి అయితే కొంత ధనం ఎక్కువగా ధనం ఇచ్చి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఈలోపు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అయితే వస్తారు. వచ్చాక ఏంటి అసలు ఏమైంది, ఏం చేశారు మీరు అని అడిగితే అప్పుడు అక్కడ జరిగిందంతా కూడా వాళ్ళిద్దరూ అక్క తమ్ముడు చెప్తారు. ఇచ్చిన డబ్బులు వాళ్ళ అమ్మకి ఇస్తే పాపం వాళ్ళ అమ్మ ఎంతో ఆనందపడుతుందండి. నా కొడుకులో ఇంత టాలెంట్ ఉందా అని చెప్పి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. వచ్చే డబ్బులతో కొంత అప్పు అనేది తీరుతుందండి. ఎందుకంటే వాళ్ళు కొంత కొంత రోజు వడ్డీకి అని చెప్పి తీసుకుంటారండి. రోజుకి చీటీ అన్ని పద్దులు ఉంటాయన్నమాట. అవి తన పొద్దు ఏదైతే ఉందో పొద్దు అనేది క్లియర్ చేసుకుందండి. ఇంకా రోజు ఈ అబ్బాయి ఒకటి చేయాలని అనుకున్నాడు. అదేంటంటే స్కూల్కి వెళ్ళేటప్పటికి ఇంకాస్త టైం ఉంటుంది కదా, ఈలోపు చక్కగా వంటలు చెయ్యొచ్చు అని అనుకుంటాడు. వెంటనే ఆ వంటలన్నీ కూడా రోజు కూడా తెల్లవారుజామున మూడింటికి లెగిసిపోయి వంటలన్నీ కూడా చకచక చకచక చకమని చేసేస్తాడు. స్కూల్కి వెళ్ళే సమయంలో వంటలన్నీ కూడా రెడీ అయిపోతాయి. ఇదంతా చూసిన వాళ్ళమ్మ ఎంతో గర్వపడుతుంది, ఎంతో ఆనందపడుతుంది. వచ్చే కస్టమర్స్ అందరూ కూడా కడుపు నిండా భోజనం చేసి చాలా బాగుంది చాలా బాగుందని అందరూ అంటూ ఉండగా డబ్బులు అయిన దానికన్నా ఇంకొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తూ ఉండేవారు. ఇంకా ఇంకా జనం పెరుగుతూనే ఉన్నారు. అప్పుడు ఈ అబ్బాయికి ఒకటి అనిపించింది, ఈ చిన్న పల్లెటూరులో కాదు మనం సిటీకి వెళ్ళి అక్కడ ఒక మంచి రెస్టారెంట్ పెడదాము అని అనుకుంటాడు. ఆ విషయం వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి చెప్పాడు. అది సరేలే అని చెప్పి అంటారు. కానీ ఈలోపే అక్కడ ఉన్న బంధువులు వాళ్ళు అంటారు, మీరు సిటీకి వెళ్ళి ఏం బతకగలరు, మీరేం బతకలేరు, ఇక్కడే ఉండి ఏదో ఒకటి చేసుకోండి, సిటీకి వెళ్తే మళ్ళీ చాలా ఇబ్బంది పడిపోతారు మీరు అని ఈ విధంగా చెప్తూ ఉండేవారు. అలా కొంతకాలం అయితే వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి ఉండిపోయారు. ఇంకా ఈ వీళ్ళకి కష్టాలు అంటే అప్పులు ఇంకా ఎక్కువ పెరిగే కొలదు వీళ్ళకి ఇంకా బాధ్యత అనేది పెరుగుతూ వస్తుంది అన్నమాట. అప్పుడు తన కొడుకు అయితే ఏమన్నాడు అంటే, అమ్మ వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు కాదు, మన జీవితంలో మనకి ఏది మంచిదో మనం అది మాత్రమే చెయ్యాలి, ఇంకా మనం సిటీకి వెళ్దాము అని చెప్తే సరేలే బాబు వెళ్దాము అని అంటుంది. ఇంకా అలాగే ఎవరికి చెప్పకుండా సామాన్లు అన్నీ పెట్టుకొని కూడా వాళ్ళు సిటీకి రావడం జరిగింది. అక్కడ ఒక బడ్డీ లాంటిది పెట్టి అక్కడ వంటలు చేసి పెట్టేవారు. ఇంకా చూడాలి ఆ భోజనానికి ఆ టిఫిన్లకి అయితే లైన్ అయితే కట్టేస్తారండి. ఇంకా లైన్ కట్టేసాక మూడు నాలుగు నెలల్లోనే చాలా డబ్బు సంపాదించారు. వాళ్ళకున్న అప్పులన్నీ కూడా తీర్చేసుకున్నారండి. అలాగే ఇంకొక ఐదు ఆరు నెలలు కష్టపడ్డారు. ఆ తర్వాత ఒక మంచి రెస్టారెంట్ కూడా పెట్టారండి. ఇంకా రెస్టారెంట్ పెట్టిన తర్వాత ఇంకా మామూలుగా ఉంటుందండి. అటువంటి రెస్టారెంట్లు ఇంకా నాలుగైదు మాత్రం పె పెట్టేశారండి. నాలుగైదు రెస్టారెంట్లు పెట్టేశారు, ఒక ఇల్లు కూడా కొన్నారండి. అంత మంచిగా అయితే సాగింది. అంటే ఈరోజు మన సాయి మనకి ఈ సందేశం ఎందుకు ఇచ్చారో దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటో నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన సాయి ఇచ్చిన సందేశం అర్థం కాని వాళ్ళకి నేను ఒకసారి మళ్ళీ చెప్తున్నానండి. మనం ఇప్పుడు పడుతున్న కష్టాలు ఇంకెప్పుడు కూడా ఇవి ఇంక పోవు, ఇవి ఎప్పుడు మనతోనే ఉంటాయి అని అనుకోకూడదు. మనలో ఒక టాలెంట్ అనేది ఉంటుందండి. అది తప్పకుండా అది గుర్తిస్తే కనుక మనం ఎవరి కింద కూడా పని చేయాల్సిన అవసరం అనేది కూడా ఉండదండి. మన టాలెంట్తో అయితే మనం కోరుకున్నది తప్పకుండా సాధించవచ్చు. అలాగే మనం అనుకున్న పని చేసేటప్పుడు పది మందికి చెప్పడం, వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా మనం విని అయ్యి అయ్యో అవ్వదేమో అని చెప్పి నిర్లక్ష్యంతో మళ్ళీ అది వదిలేయడం, ఇటువంటి చేయకూడదని మన సాయి అయితే మనకి సందేశం ఇస్తున్నారండి. ఎవరిని ఎవరు కూడా తక్కువ చేసి చూడకూడదు అని చెప్తున్నారు. అంతేకాదండి, మనకన్నా చిన్నవాళ్ళైనా సరే మనం ఏదైనా ఇబ్బందుల్లో ఉండేటప్పుడు మనకి ఏదైనా సలహా ఇస్తే మనకన్నా చిన్నవాళ్ళే కదా వీళ్ళకేం తెలుసులే అని కొట్టి పడేయకూడదు. ఒక్కసారి అది వినాలి అని మన సాయి అయితే మనకి సందేశం అయితే ఇస్తున్నారండి. మనకి తెలియకుండా మనకి ఒక టాలెంట్ అనేది ఉంటుంది. దాన్ని ఉపయోగించడం వల్ల మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తున్నారండి. ఆర్థిక ఇబ్బందులే కాదండి, ఏదైనా సరే భార్యాభర్తల సమస్య అవ్వచ్చు, ప్రేమికుల సమస్య అవ్వచ్చు, తోడబుట్టుల సమస్య అవ్వచ్చు, కొడుకుల ఉద్యోగం గురించి కానీ, పెళ్లి గురించి కానీ, ఆస్తి గురించి కానీ, దేని గురించి అయినా సరే మనలో మనకి తెలియకుండా ఒక టాలెంట్ అనేది ఉంటుంది. అంటే అనుకున్నది సాధించడానికి మనలోనే ఒక మంచి అవకాశం అనేది ఉంటుందండి. అది ఎలా చేయాలి ఏంటనేది దాన్ని గుర్తించమని మన సాయి అయితే చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.